అంటే ఒక జ్యోతిష్కుడైనా కానివ్వండి, జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళైనా కానివ్వండి, ఎవరు పట్టించుకొని ఒక గ్రహం, అందరూ ఏ మాత్రం పట్టించుకొని ఒక గ్రహం బుధ గ్రహం అన్నమాట. సో అందరూ మాకు శని బాగున్నాడా అండి, మా జీవితంలో శుక్రుడు బాగున్నాడా అండి, లేకపోతే మాకు గురుడు బాగున్నాడా అండి, లేకపోతే మాకు కుజదోషం ఉందా అండి, ఇలాంటి ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటారు. కానీ అసలు అడగవలసిన ప్రశ్న మాత్రం మా జీవితంలో మాకు, మా జాతక చక్రంలో మాకు బుధుడు ఎలా ఉన్నాడండి, ఈ ప్రశ్న ఎవ్వరూ అడగరు. ఈసారి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు మర్చిపోకుండా మీ జాతక చక్రంలో బుధుడు ఎలా ఉన్నాడో ఒక్కసారి అడిగి తెలుసుకోండి. ఫస్ట్ ప్రశ్న అడగాల్సింది ఇదే. ఎందుకంటే బుధుడు మనం విశ్లేషణ శక్తికి బుధుడు కారకుడు. ఒక విషయాన్ని అవగాహన చేసుకోవాలంటే దానికి కారకుడు. ఒకదాన్ని అవగాహన చేసుకుని దాన్ని విశ్లేషించి దాన్ని మాట్లాడాలంటే కారణమైన వ్యక్తి బుధుడు. సో ఈ బుధుడు బాగుండకపోతే, మీ జాతక చక్రంలో కనుక బుధుడు బాగుండకపోతే మీకు ఎన్ని రాజయోగాలు ఉన్నా వృధాయే, ఎన్ని ధనయోగాలు ఉన్నా వృధాయే. మీ మూర్ఖత్వం వల్ల మీరు వాటిని పోగొట్టుకుంటారు. మీ మూర్ఖత్వం వల్ల మీరు మీ రాజయోగాన్ని భ్రష్టు పట్టించుకుంటారు. ఎప్పుడు? మీ జాతక చక్రంలో బుధుడు బాగుండనప్పుడు. మరి బుధుడు బాగున్నాడా బాగుండలేడా మీరు ఎలా నిర్ణయిస్తారు? నైసర్గిక శుభులతో బుధుడికి ఎప్పుడు కూడా ఆయన నైసర్గిక శుభులకి ఒకలాగా, నైసర్గిక శుభులకి కోణస్థితి పాపము, నైసర్గిక శుభులకి కేంద్రస్థితి పాపము, కోణస్థితి శుభము. అలాగే నైసర్గిక పాపులకి కేంద్రస్థితి శుభము, కోణస్థితి పాపము. ఇలా వాళ్ళ స్థానాల్ని బట్టి నిర్ణయించారు మన జ్యోతిష్య శాస్త్ర పెద్దలు. కానీ బుధుడికి అలా చంద్రుడికి నిర్ణయించేటప్పుడు తిథుల్ని బట్టి నిర్ణయించారు. ఆ చంద్రుడిని బట్టి ఎలా నిర్ణయించారో అది కూడా ఇంతకుముందు ఒక వీడియోలో మనవి చేసుకున్నాను. అది నేను మీకు డిస్క్రిప్షన్లో లింకులో ఇస్తున్నాను, అది కూడా చూడండి. అలాగే బుధుడిని నిర్ణయించేటప్పుడు బుధుడికి యుతిని బట్టి చెప్పారు, ఆయన ఆధిపత్యాన్ని బట్టి కాదు. బుధుడు ఎప్పుడు కూడా నైసర్గిక శుభులతో యుతి చెంది ఉంటే ఆయన శుభుడు, నైసర్గిక పాపులతో యుతి చెందితే ఆయన పాపి. ఒకవేళ బుధుడు మీ జాతక చక్రంలో ఎక్కడైనా ఒంటరిగా ఉన్నా సరే ఆయన మీకు శుభుడే. అంటే ఒకవేళ బుధుడు మీ జాతక చక్రంలో కనుక గురుడితో కానీ శుక్రుడితో కానీ యుతి చెంది ఉంటే ఆయన మీకు శుభుడు. అలా కాకుండా నైసర్గిక పాపులు ఉన్నారు, శని, రవి, కుజుడు, రాహువు, కేతువు, వీళ్ళు నైసర్గిక పాపులు. వీళ్లతో కనుక యుతి చెంది కనుక ఉంటే ఆయన పాపి. చంద్రుడు ఒకవేళ చంద్రుడు శుభచంద్రుడితో యుతి చెందితే ఆయన మీకు శుభుడు, పాప చంద్రుడితో యుతి చెందితే ఆయన పాపి. మరి ఒకే చోట మీ రాశిచక్రంలో నైసర్గిక శుభులతోనూ నైసర్గిక పాపులతోనూ యుతి చెంది ఉంటే ఆయన బుధుడు మీకు శుభుడా పాపగ్రహమా నిర్ణయించేది ఎలాగా?